రెండు రోజులుగా మనకి తూర్పు కోస్తా తీర ప్రాంతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఈ రోజు మనకి దక్షిణ మధ్య బంగాళాఖాతం సమీపంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. దీనికి అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం సముద్ర మట్టం నుంచి ఫైవ్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ ఎత్తు వరకు కొనసాగుతుంది. ఈ ఉపరితల ఈ సైక్లో ఈ లో ప్రెషర్ యొక్క సెంటర్ నుంచి మరొక ద్రోణి కూడా మనకి విదర్భ మీదుగా సౌత్ మహారాష్ట్ర వరకు కూడా కొనసాగుతుంది. సో ఈ రెండింటి ప్రభావంతో ఈ రోజు, రేపు, అలాగే రాబోయే రెండు నాలుగు రోజుల వరకు కూడా Telangana లో విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ రోజు చూసుకున్నట్టయితే ముఖ్యంగా మనకి ఉత్తర Telangana లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు, అంటే ఆదిలాబాద్, కొమరం భీం జిల్లాలలో అతి భారీ వర్షాలు, మిగిలిన ఉత్తర Telangana లోని జిల్లాల్లో భారీ వర్షాలకి ఛాన్స్ ఉంది. అలాగే మనకి ఈశాన్య Telangana లోని జిల్లాల్లో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ ఈశాన్య Telangana లోని జిల్లాల్లో మనకి జయశంకర్, ములుగు ఆ ప్రాంతంలోనూ, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట ఈ ప్రాంతంలో కూడా అతి భారీ వర్షం అంటే పన్నెండు నుంచి పంతొమ్మిది సెంటీమీటర్ల వరకు ఈ జిల్లాల్లో రెండు మూడు చోట్ల వర్షపాతం రికార్డ్ అయ్యే అవకాశం ఉంది. మిగిలిన సెంట్రల్ Telangana అలాగే దక్షిణ Telangana లో చెదురుమదురు వర్షాలు, మోడరేట్ రెయిన్స్ పడే అవకాశం ఉంది. రేపు చూసుకున్నట్టయితే రేపు కూడా మనకి పలు జిల్లాల్లో భారీ వర్షాలు, ఒక మూడు నాలుగు జిల్లాల్లో అతి భారీ వర్షాలు. రేపు పశ్చిమ దిక్కులో ఉన్నటువంటి జిల్లాలైన మనకి సంగారెడ్డి, అట్లాగే కామారెడ్డి, మెదక్, నిజామాబాదు, నిర్మల్ ఈ ప్రాంతంలో మనకి రేపు అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. సిటీలో చూసుకున్నట్టయితే సిటీలోని మూడు జిల్లాల్లో ఈ రోజు రేపు పూర్తిగా మేఘావృతం అయ్యుండి సాయంత్రం సమయంలో కొద్ది చోట్ల ఇంటెన్స్ స్పెల్స్ పడే అవకాశం ఉంది. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో ఈ రోజు కూడా భారీ వర్షం పడే అవకాశం ఉంది. మిగిలిన రెండు జిల్లాలు హైదరాబాదు, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో కూడా అప్ టు మోడరేట్ రెయిన్ఫాల్కి ఈ ఈ రోజు ఈవినింగ్ అండ్ నైట్ అవకాశం ఉంది. రేపు కూడా మనకి సిటీలోని మూడు జిల్లాల్లో రెండు మూడు చోట్ల భారీ వర్షం పడే అవకాశం ఉంది. మిగిలిన మూడు జిల్లాల్లోనూ కూడా రేపు కూడా విస్తారంగా వర్షాలు పడే అవకాశం అయితే ఉంది.
సార్, నిన్న ఏ ఏ ప్రాంతాల్లో భారీ వర్షం?
నిన్న మనకి చూసినట్టయితే ముఖ్యంగా ఈ మెదక్, అలాగే కరీంనగర్, జగిత్యాల, ఇటు జయశంకర్, ములుగు ఈ ప్రాంతంలో భారీ వర్షాలు, కొన్ని ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనకి కరీంనగర్, మెదక్, అట్లాగే ములుగు ప్రాంతంలో అతి భారీ వర్షం అంటే ఇరవై సెంటీమీటర్ల దాటి కూడా రెండు మూడు చోట్ల మనకి వర్షపాతం రికార్డ్ అవ్వడం జరిగింది. మిగిలిన నార్త్ Telangana లోని అన్ని జిల్లాల్లోనూ కూడా భారీ వర్షాలు రికార్డ్ అయ్యాయి. అలాగే మన సిటీలో చూసుకున్నట్టయితే రంగారెడ్డి జిల్లాలో భారీ వర్షం ఇంచుమించు పదకొండు సెంటీమీటర్ల వరకు రంగారెడ్డి జిల్లాలోను, మిగిలిన హైదరాబాదు, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో మనకి మూడు నుంచి ఐదు సెంటీమీటర్ల వరకు వివిధ ప్రాంతాల్లో వర్షం పడటం జరిగింది.
Okay sir, thank you.
నుంచి లైవ్ రెడీగా ఉందని కొంచెం డెస్క్లో చెప్పండి. అలాగేనండి, అలాగే. హలో శ్రీనివాస, ఏ రాజీ లోకే.